Hi, I'm Dr. Teja, chiropractitioner, physiotherapist, acupuncturist and osteopath doctor. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ కామన్గా ఇప్పుడు మనం 12 ఇయర్స్ నుంచి 24 ఇయర్స్ ఈ చిల్డ్రన్స్ టీనేజర్స్లో చూస్తున్న కామన్ ప్రాబ్లం అండి. దీన్నే మనం టెక్స్ట్ నెక్ సిండ్రోమ్ అంటాం అన్నమాట. ఈ టెక్స్ట్ నెక్ సిండ్రోమ్ అనేది మీకు చెప్పే ముందు ఫస్ట్ నేను రీసెంట్గా చూసిన ఒక కేసు గురించి డిస్కస్ చేద్దాం. రీసెంట్గా ఒక క్లినిక్కి ఒక 16 ఇయర్స్ బాయ్ వచ్చాడు. సో వాళ్ళ పేరెంట్స్ తీసుకొచ్చారనమాట. ఆ బాబుకి ఏమైందంటే severe neck pain, severe headache, అలానే దాంతోపాటు బ్లరింగ్, అంటే విజన్ బ్లరింగ్ అంటాం. అంటే కొంచెం ఈ విజన్ అనేది కనిపించకపోవడం అనమాట. ఈ బ్లరింగ్ ఆఫ్ విజన్ అంటాం. సో ఈ త్రీ సిమ్టమ్స్తో వచ్చాడు. అంటే severe headache, severe neck pain, blurring and giddiness, ఈ సిమ్టమ్స్తో సివియర్గా ఉందన్నమాట. సో ఈ సిమ్టమ్స్తో మన దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే అది క్రానిక్గానే ఒక ఇద్దరు తీసుకొచ్చిన పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఆ బాబు నడవట్లేదు, ఆ పెయిన్కి ఏంటంటే ఇంబ్యాలెన్స్ వస్తుంది బాడీలో. సో ఇక్కడ ఏంటంటే మనకి డాక్టర్స్ టీమ్ ఉంటుంది, న్యూరాలజిస్ట్ డాక్టర్స్ కానీ ఆర్థోపెడిషియన్ కానీ. నేను న్యూరాలజిస్ట్కి కాల్ చేసి పిలిపించడం జరిగింది అనమాట. సో అప్పుడు న్యూరాలజిస్ట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎంఆర్ఐ స్కాన్స్, అలానే బ్రెయిన్ స్కాన్స్, అలానే ఎక్స్రేస్, నర్వ్ కండక్షన్ స్టడీస్ ఇవన్నీ కూడా చేసి చూసారు, ఇంత ప్రాబ్లం ఎందుకు వస్తుంది అని చెప్పేసి. సో ఇక్కడ ఏమైందంటే ఈ బ్రెయిన్ స్కాన్స్ ఈ ఆల్మోస్ట్ నార్మల్గానే ఉన్నాయి. ఈ ఎంఆర్ఐ నెక్లో ఏమైందంటే నెక్లో డీజనరేషన్స్ కనిపించినాయి, అంటే కొంచెం అరుగుదల, అలానే కర్వేచర్ చేంజెస్ అంటాం. ఈ కాన్వెక్స్ అలానే కాన్కేవ్ కర్వేచర్స్ అంటాం. ఈ కర్వేచర్లో చేంజెస్ అనేది కనిపించినాయి అన్నమాట. సో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మన నెక్ రోల్ ఏంటంటే మన హెడ్ బరువు అనేది మోయడం. ఫర్ ఎగ్జాంపుల్ యావరేజ్గా మన హెడ్ వెయిట్ ఒక 5 kgs ఉంటుంది. సో ఇక్కడ మన నెక్ ఏంటంటే ఆ హెడ్ వెయిట్ని సపోర్ట్ చేసి దాన్ని మోయడం అన్నమాట. ఇక్కడ ఏమవుతుంది, ఫర్ ఎగ్జాంపుల్ మన 15 degrees ఇలా నెక్ బెండ్ చేసినప్పుడు హెడ్ వెయిట్ కాస్త 12 kgs వరకు ఇంక్రీజ్ అవుతుంది. అదే ఇంకొంచెం బెండ్ చేస్తే 30 degrees bend చేస్తే అప్ టు 18 kgs వరకు ఇంక్రీజ్ అవుతుంది. అలానే ఇంకొంచెం బెండ్ చేస్తే 45 degrees మనం నెక్ బెండ్ చేస్తే ఇది 23-24 kgs వరకు వెయిట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇంకా ఎక్కువగా బెండ్ చేస్తే మనం 60 degrees వరకు ఇది మనకి అప్ టు 28 kgs వరకు కూడా ఈ బరువు అనేది ఈ నెక్ మీద పడుతుంది అనమాట. మన హెడ్ వెయిట్ అనేది చూడండి, ఇక్కడ 5 kgsకి ఈ 28 kgsకి ఎంత డిఫరెన్స్ ఉంది. సో ఇది ఏమవుతుందంటే ఈ హిస్టరీ తీసుకున్నప్పుడు ఈ బాబు దగ్గర, ఈ 16 years old boy దగ్గర ఈ నెక్స్ట్ 6 hours online class ఉండడం ఒకటి, అలానే ఈ ట్యాబ్ ఎక్కువగా బెండ్ చేసి చూడడం ఒకటి, ఈ రెండు కారణాల వల్ల ఈ డీజనరేషన్స్, ఈ కర్వేచర్లో చేంజెస్ రావడం అనేది జరిగింది. మనం మామూలుగా ఈ మొబైల్ డివైసెస్ కానీ స్మార్ట్ డివైసెస్ కానీ యూస్ చేసినప్పుడు మామూలుగా ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అందరూ వినే ఉంటాం, కామన్ గానే వస్తుంది అన్నమాట. ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్ అనేది ఉంటుంది. దీనివల్ల మామూలుగా ఈ చేతుల్లో తిమ్మిర్లు కానీ, అలానే కామన్ గా చూసే ప్రాబ్లం ఇప్పుడు స్లీప్లెస్నెస్ కానీ, అలానే ఈ హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, ఈ గిడినెస్ కానీ, ఈ హెడేక్ కానీ వచ్చే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు కామన్గా అందరూ కూడా కంప్లైంట్ చేసేది ఏంటంటే స్లీప్లెస్నెస్ కామన్గా చూస్తున్నాం ఎలక్ట్రోమాగ్నెటిక్ రేడియేషన్లో. సో ఈ స్లీప్లెస్నెస్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ స్కూల్కి వెళ్ళే చిల్డ్రన్స్లో కానీ, అలానే ఈ ఎంప్లాయీస్లో కానీ, ఆఫీస్కి వెళ్ళే ఎంప్లాయీస్లో కానీ ఈ పెర్ఫార్మెన్స్ అనేది తగ్గుతుంది. అలానే ఈ సూసైడల్ టెండెన్సీస్ కూడా ఎక్కువ ఉండడం అనేది కామన్గా చూస్తున్నాం అన్నమాట. American Health Department recommendation ఏంటంటే బిలో 2 years ఉన్న పిల్లలకి ఈ ఫోన్స్ కానీ, ఎలక్ట్రానిక్ డివైసెస్ కానీ, స్మార్ట్ డివైసెస్ కానీ ఇవ్వద్దని. అలానే 2 to 5 years మధ్యలో పిల్లలకి ఇవ్వాల్సి వస్తే ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 hour వరకే ఇవ్వాలి తప్ప అంతకు మించి ఇవ్వకూడదని రికమెండేషన్ అనమాట. సో ఇక్కడ సజెషన్ ఏంటంటే వీలైనంత వరకు బిలో 5 years పిల్లలకి ఈ స్మార్ట్ డివైసెస్ కానీ, ఎలక్ట్రానిక్ డివైసెస్, ఈ మొబైల్ డివైసెస్ కానీ ఇవ్వకపోవడమే మంచిది. అలానే మన పోస్చర్ కంట్రోల్ అంటే మనకి బెండ్ చేసే పని చేయాలి అన్నప్పుడు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 6 hours మనం బెండ్ చేయాల్సి వచ్చినప్పుడు అట్లీస్ట్ దాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోవాలి. నెక్ న్యూట్రల్ పొజిషన్లో పెట్టి, చాలా వరకు సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ ఉంటారు. సో వాళ్ళు డెస్క్టాప్ కరెక్ట్గా హెడ్ మనకి ఏదైతే ఉందో నెక్ బెండ్ కాకుండా న్యూట్రల్ పొజిషన్లో పెట్టి మన హెడ్కి కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవడం ఒకటి, కొన్ని పోస్చర్ చేంజెస్, అలానే daily neck exercises and physical activity ఇవన్నీ కూడా మెయింటైన్ చేసుకుంటే మంచిది అనమాట. సో ఇక్కడ ఏమైందంటే ఇక్కడ న్యూరో ఫిజిషియన్స్ అవన్నీ టెస్ట్ చేసి ఆయనకి ఆ బాబుకి ఇవ్వాల్సిన మెడికేషన్స్ ఇచ్చారు. ఇక్కడ మా రోల్ ఏంటంటే ఆ కంప్రెషన్స్ రిలీజ్ చేయడానికి సమ్ కైరోప్రాటిక్ మ్యానిపులేషన్స్, అలానే దాంతోపాటు ఫిజియోథెరపీ, నెక్ ఎక్సర్సైజెస్. ఇక్కడ ఏమైందంటే ఈ నెక్ మజిల్స్ చాలా వీక్ అయిపోయినాయి అనమాట. అంటే మేబీ ఈ 6 hours online class వల్ల నెక్ బెండ్ అవ్వడం, నెక్ బెండ్ అయ్యి చూడడం వల్ల ఈ చుట్టూ ఉన్న ఈ మెడలో కండరాలన్నీ కూడా వీక్ అయిపోవడం వల్ల సో హెడ్ ఏక్స్ ఇవన్నీ కూడా చాలా వరకు వచ్చేసింది. సో ఇక్కడ మా రోల్ ఏంటంటే physiotherapy exercises, some pain management therapies, అలానే chiropractic manipulations and osteopathy therapies ఇచ్చి ఒక 1-1.5 మంత్స్లో మళ్ళీ 90% బెటర్ అయిపోయాడు. సో ఇక్కడ ఏంటంటే వచ్చిన తర్వాత మనం దాన్ని ఇన్ని డయాగ్నోస్టిక్స్ ప్రొసీజర్స్, ఇన్ని టెస్ట్లు చేసుకొని ఇంత సఫర్ అయ్యే కన్నా ముందుగానే దాన్ని ప్రివెంట్ చేసుకోవడం అనేది చాలా మంచిది. అంటే నెక్ పోస్చర్ కంట్రోల్ ఒకటి, అలానే మీకు ఇంతకుముందు కూడా చెప్పాను, అండ్ న్యూట్రిషనల్ చేంజెస్ అనమాట. ఈ బోన్ స్ట్రెంత్ తగ్గిన ఈ ఆల్మోస్ట్ ఈ న్యూట్రిషన్ డెఫిషియన్సీస్లో కూడా magnesium deficiency, B12 deficiencies and vitamin K, vitamin D డెఫిషియన్సీస్లో కూడా నౌ డేస్ ఈ స్పైనల్ కార్డ్ ఇష్యూస్ అండ్ ఈ నర్వస్ సిస్టమ్ వీక్నెసెస్ అనేది కామన్గా చూస్తున్నమాట, ఈ బోన్ రిలేటెడ్ డిసీజెస్ కూడా. సో నా ప్రీవియస్ వీడియోస్లో డాక్టర్ తేజస్ కైరోప్రాటిక్, ఆ డాక్టర్ తేజస్ స్పైన్ కేర్ అని సెర్చ్ చేస్తే మీకు చాలా వీడియోస్ ఉంటాయి. అంటే మనం ఈ స్పైన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమేమి వస్తాయి, ముందుగానే ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ న్యూట్రిషన్ తీసుకోవాలి, ఏ టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు అవన్నీ కూడా చూడొచ్చు. Thank you very much అండి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్.
Bye bye.
బాయేంద్ర బాడ్కవ్. గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పీకురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
ఈ మైకం పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోషే మాయే ఉందిలే. నీవులో నేను వాడుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను చొగడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చటున పంది.